ఇవి వంటల్లో రుచి పెంచడమే కాదండి, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయండి ఉల్లికాడలు. ఉల్లికాడలు కర్రీ చేస్తున్నానండి. వీటి కోసం అయితే రెండు కట్టల వరకు ఉల్లికాడలు తీసుకున్నాను. అలాగే తాలింపు కోసం ఒక ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అలాగే మూడు వరకు టమాటాలు తీసుకొని ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు కోసం ఈ పోపులు అనేవి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని కొంచెం వీటిని చిటపటలాడనివ్వాలి. చూడండి, ఇవి చిటపటలాడినాయి కదా. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది వేయించుకోవాలి. చూడండి, తాలింపు అంతా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని టమాటాలు అనేవి మెత్తగా మగ్గించుకోవాలి మూత పెట్టి. చూడండి, టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. వీటిని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అనేవి వేసుకుని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మళ్ళీ ఉల్లిగడ్డల బెనిఫిట్స్ చెప్తా అన్నాను కదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. Vitamin C, A, K, calcium ఉండటం వల్ల చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు ముక్కలు అనేవి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుని ఇంకోసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ముక్కలకి ఉప్పు పసుపు అనేది బాగా పడుతుంది మూత పెట్టేసుకుంటే. అలాగే ఎవరికైతే కంటి చూపుతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి, స్కిన్, హెయిర్ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందండి. చూడండి, ముక్కలు రెడీ, అదే మెత్తగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారపొడి అనేది వేసుకుని బాగా కలుపుకొని, వీటికైతే ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. లేత కాడలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతాయి, కాకపోతే కొంచెం ముదురు కాడలు అయితే కొంచెం వాటర్ అనేది అవసరం అవుతుంది. వాటర్ వేసుకుని మూత పెట్టి కూర అనేది ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేయించినవి వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కర్రీ అనేది ఉడికించుకోవాలండి. చూడండి, కర్రీ అనేది ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకుని దింపేయడమే అంతే. ఎంతో టేస్టీ అయిన ఉల్లికాడల కర్రీ రెడీ. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.